చలో బస్ భవన్ పిలుపు దృష్ట్యా బీఆర్ఎస్ నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. నగరంలోని ఆయా ప్రాంతాల నుంచి ఆర్టీసీ బస్సుల్లో బయలుదేరి బస్ భవన్లో ఆర్టీసీ ఎండీకి వినతిపత్రం ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు భావించారు. ఈ నేపథ్యంలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. దీంతో తనతో పాటు పార్టీ నేతల హౌస్ అరెస్టుపై కేటీఆర్ మండిపడ్డారు. పెంచిన ఛార్జీలకు వ్యతిరేకంగా శాంతియుతంగా ఆర్టీసీ ఎండీకి వినతిపత్రం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన తరుణంలో పోలీసులను ఇంటి ముందు మోహరించారని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సు ఛార్జీలను వెనక్కి తీసుకునేదాకా నిరసన తెలుపుతూనే ఉంటామని కేటీఆర్ పేర్కొన్నారు. ఇలాంటి పోలీసు నిర్బంధాలు తమ పార్టీకి కొత్త కాదని అన్నారు. ప్రజల సమస్యలపై స్పందించే నాయకులను ఇళ్లకే పరిమితం చేయడం ప్రజాస్వామ్యానికి అవమానమని సబితా ఇంద్రారెడ్డి ఆక్షేపించారు. ప్రజలపై ఆర్టీసీ ఛార్జీల రూపంలో భారం మోపిన ప్రభుత్వాన్ని నిలదీసే వారిని ఇలా నిర్బంధించడం కాంగ్రెస్ ప్రభుత్వ అసహనానికి నిదర్శనమని అన్నారు. ప్రజాగళాన్ని అణిచివేయాలనే ధోరణి స్పష్టంగా బయటపడిందని, ప్రజల తరఫున పోరాటం కొనసాగుతుందని తెలిపారు.